ఎంపీటీసీకి ఎట్లా చెప్పవు నువ్వు?
పార్టీకి సంబంధించింది కాదు కదా ఇది, పార్టీకి సంబంధించి ప్రభుత్వాన్ని.
నీకు అంత ఇంట్రెస్ట్ ఉంటే నౌకరు రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని తిరుగు, మాకేం అభ్యంతరం లేదు. కానీ ఇది మాత్రం మంచి పద్ధతి కాదు సెక్రటరీ గారు. మీరు చేయాల్సింది మీరు నౌకరు చేయరు, రాజకీయం చేయకుండా. మీరు నిజంగా రాజకీయం చేయదలుచుకుంటే మేము కూడా రాజకీయం చేస్తాం. ఒక ఎమ్మెల్యే గారు వస్తారు, ఒక క్యాబినెట్ ర్యాంక్ అయిన జెడ్పీ చైర్మన్ గారు వస్తారు, మీరు పోయి దాచుకున్నాడేంది? మీ బాస్ ఎంపీడీఓ వస్తాడు, మీ బాస్ ఎంపీపీ గారు ఉంటారు, నువ్వు రాకుండా దాచుకున్నాడేందే? ఎట్లా దాచుకుంటావా నువ్వు? దీనికి నువ్వు మీ ఎంపీడీఓకి చెప్పవానే?
ఇక్కడే ఉన్నా సార్, నర్సరీ దగ్గర.
ఎక్కడున్నావు నువ్వు? లేనే నర్సరీ అయినా నేను ఇక్కడికి వస్తుంటే
నర్సరీ
మేము అన్న రాకముందే
ఎమ్మెల్యేగా ప్రోగ్రామ్ నేను
ఓపెన్ కాదు కదా సార్ ఇవాళ.
లోపల చూసినాం, ఎక్కడ లేరు మీరు, ఎవరు లేరు.
ఉన్న తర్వాత
ఓపెన్ ఈ రోజు నర్సరీ కాదు కదా, గ్రామ పంచాయతీ కదా సార్.
మేము ఆల్రెడీ లోపలికి చూస్తే ఎవరు లేరు, అధికారులంగా ఎవరు లేరు.
ఎక్కడికి వస్తారు సార్? అసలు ఎక్కడికి వస్తారని మీకు తెలుసు, మీకు ఇక్కడికి వస్తారని తెలుసు కదా.
ఆల్రెడీ అన్న బయలుదేరాడని చెప్పినాను.
జయశ్రాజ్పల్లి ఎవరు వేరు? ఎవరు వేరు? జయశ్రాజ్పల్లి ఎవరు వేరు?
బాబు నీకు అవి నువ్వు అధికారిక ప్రోగ్రామ్ ఉండాలి అంతే, వేరే చెప్పకు ఇక ఇట్లా చెప్పొద్దు ఇక అవి ఉండాలి.
అన్న వాళ్ళతో వీళ్ళతో నీకు సంబంధం లేదు. ఒక గ్రామ పంచాయతీ ఓపెనింగ్ అంటే
నువ్వు
ఎంపీడీఓ
నువ్వు అందరు
ఎంప్లాయ్ అంటే ఎంప్లాయ్ ఉండాలి.
ఆయనకి ఇంట్రెస్ట్ ఏముంది?
సమానం చూడాలి. ఇక్కడ
ఎంపీడీఓ గారు ఇంకొక విషయం అండి, మాది కట్ట
రాజకీయం ఇంట్రెస్ట్ ఉంది ఆయనకి. ఇప్పుడు ఇది కాంగ్రెస్ పార్టీ ప్రోగ్రామ్
6 నెలల
తుమ్మలు మొత్తం సాఫ్ చేయించిన ఊరు జనం మొత్తం
అయితే కాదు కదా సార్.
ప్రభుత్వ నిధులు ప్రభుత్వం కోసం చేసేది, మీరు ఇవన్నీ
పోతారు. మా సర్పంచ్ గారు గెలిచినాక
ఆయన వచ్చి ఆపినా కూడా ఆపట్లేదట.
వాళ్ళ
చేయించిన
అతను వచ్చి
సంతింటి ఓపెనింగ్ అన్న రాడు.
అంటే
ఆపిండట.
ఇది ఏంటిది, ప్రజలకు
అంత పోవడి రైతులు పోయేది.
ఆయన వచ్చి సార్ వస్తాడు ఆపుతాడంటే కూడా
సంబంధించింది.
15,000 బిల్లు అయింది.
ఆపలేదట.
గ్రామ సభలో తీర్మానం చేసిండ్రు, అంత అయిపోయింది. ఇప్పటి వరకు బిల్లు వేయలేదు. 4 సంవత్సరాలు అవుతుంది నేను చేయించి, ఇప్పటి వరకు బిల్లు పెట్టలేదు.
ఇది అయితే మంచిగా లేదా పద్ధతి బ్రదర్?
అన్న ఆ రోజు చెప్పినాం కదా, ఏమన్నావు?
ఏది తీర్మానం చేసినాక చూతా నాకు పైసలు నేను అడుగుతా అంటారు సర్పంచ్.
ఏది శాశ్వతం కాదు, గుర్తుపెట్టుకో. ఏది శాశ్వతం కాదు, అది గుర్తుంచుకో.
సర్పంచ్ మనకు కుదురుతలేదు.
అదే ఇంట్లోకి వెళ్ళిస్తున్నావు పైసలు ఆయనకి ఇచ్చేది.
ఉన్నారు, ఎంపీపీ ఉన్నారు, జెడ్పీటీసీ ఉంటారు, ఎంపీడీఓ గారు వస్తారు, ఎంపీఓ గారు వస్తారు, ఎంపీటీసీ గారు ఉంటారు. ఏం రావానా వీడికి వస్తా అంటే నువ్వు వీడు ఉండకుంటే ఏందా తమాషా?
ఓపెనింగ్
నువ్వు వాడు పోయి దాచుకుంటే ఏందా?
గౌరవించి 10 రోజులు ఎమ్మెల్యే గారు లేటుగా వచ్చారు.
ఏం తమాషా చేస్తున్నావా?
అయినా కానీ
ఏమనుకుంటున్నావు నువ్వు?
సర్పంచ్ నీ వాటితో అయిపోయిందా?
ప్రోగ్రామ్ ఎక్కడికి అక్కడ ఉంటారు సార్, మీరైనా కూడా అక్కడ ఉండద్దు కదా
మినిస్టర్ గారి కోసం 10 రోజులు ఆగితే నువ్వు కనీసం
ఇవాళ మేము వీడికి వచ్చింది దేనికే?
ప్రోగ్రామ్. సార్ వచ్చేది ఎక్కడికి?
నేను ఎమ్మెల్యేనా? మంత్రి గారు వస్తారంటే నేను ఆగిన ఇది ఓపెన్ చేయడానికే.
గౌరవానికి
మంత్రి రాకపోతే ఎమ్మెల్యే నేను, జడ్పీ చైర్మన్ గారు ఉంటారు. మేము రాకముందు ఓపెన్ చేసుకుంటాను, మేము వస్తుంటే నువ్వు దాచుకున్నాడు ఎక్కడిదే?
మేము
నీకు జీతం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇస్తురావే?
గవర్నమెంట్ మేము గౌరవిస్తే నువ్వు ఇస్తావు,
నీ జీతం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇస్తురా, గవర్నమెంట్ ఇస్తుందా?
లేదంటే పోటీ చేయి, ఇక్కడ
ప్రజలకు అనుకూలంగా ఉండడు.
లేదు, నీకు అంతా సహకరించి ఉంటే కాంగ్రెస్ కండువా కప్పుకో, బయటకు వచ్చి తిరుగు రాజకీయం చేయి.
పోటీ చేయి, సర్పంచ్ పోటీ చేసుకో.
రాజకీయం చేసుకో, నువ్వు నౌకరు ఇచ్చి పెట్టుకో, మమ్మల్ని ఇబ్బంది పెట్టకు కదా.
వార్డు మెంబర్లు ఉంటారు, ఇంతమంది అందరు ఉన్న తర్వాత ఏంది?
నీకు జాగిరని.
ఇది మాత్రం ఇది మీ తాత జాగిరి కాదు, ఇది ప్రభుత్వం. మేము కూడా ప్రజలు 2.5 లక్షల మంది ఓట్లు వేస్తే గెలిచినాం. ఈడ ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు కూడా 50,000 మంది వేస్తే ఓట్లు గెలిచారు ఈ ఊర్లో. ఎంపీటీసీకి తెలియకుండా ఎట్లా చేస్తారు మీరు? ఎంపీటీ గారు ఇదేం పద్ధతి?
సెక్రటరీకి.